సుద్దులో ఎమ్మ సుద్దులు చెప్తామయ్యా సుద్దులు అన్నట్లుగా ఈ 6.5 టావుల వ్యాస సృష్టికర్త ఈ ఖెండ్ కామెంట్ ఈ రాధాకృష్ణ గారు ఈ రోజున మీడియాకి సుద్దులు అనబడి ఒక వ్యాసాన్ని రాశారు. వక్కపలుకుల రాయుడి వృత్తాంతాన్ని గన మనం స్పష్టంగా గమనిస్తే ఆయనలోని ఆనందాన్ని, ఉత్సాహాన్ని, ఉవ్విళ్ళూరుతున్నటువంటి పరవళ్ళు తొక్కుతున్నటువంటి సంబరాన్ని అతి కష్టం మీద ఆపుకొని మరి ఈ యొక్క వ్యాసాన్ని రాసినట్లు అనిపిస్తుంది. ముఖ్యంగా ఏంటంటే ఈ నైని టెండర్ల అంటే బొగ్గు బ్లాక్ తాలూకు టెండర్లని రద్దు చేసి కొత్తగా టెండర్లు పిలవాలి అనేది ఆయన ఇచ్చిన సూచన. ఇంతకీ విషయం ఏంటంటే మొన్న ముగ్గురు Ntv జర్నలిస్టులను అరెస్ట్ చేశారు. అసలు ఆ అరెస్ట్ వెనక రీజన్ ఏంటి అనేది రాసుకొచ్చాడు. ఇక్కడ అన్యాపదేశంగా ఒక విషయాన్ని విస్మరించాడు. అసలు దానికి కథనానికి సంబంధం ఏంటి అనేది రాయకుండా ఈ కథనం వేశారు, అరెస్ట్ చేశారు, దీని వెనక కారణం ఇది అంటాడే తప్పితే ఆ స్టోరీ వేయటం వలన ఆ టెండర్లు ఈ Ntv కి ప్లస్ ఉప ముఖ్యమంత్రికి సంబంధించినటువంటి వ్యక్తులకి టెండర్ ఎలా దక్కుతుంది అనుకున్నారు అనేది మాత్రం రాయల. ఈ మధ్యలో ఇక లోపాయికారిగా కానివ్వండి, మరొక విధంగా కానివ్వండి, సుద్దులు, మీడియా విలువలు, విశ్వసనీయత, హద్దు మీరుతున్న సోషల్ మీడియా, వీటి మీద తనదైన శైలిలో అద్భుతమైన ప్రవచనాలు వల్లించారు. కానీ మనకే సంబంధించినటువంటి మన ఛానల్లో మరి మనం ఎందుకు వాటిని పాటించము అలాంటి సుద్దుల్ని అనే ప్రశ్నకి జవాబు ఉండదు. ఆయన ఏమంటాడంటే Ntv లో ఇలాంటి ఒక అనైతిక కథనం ప్రసారం చేయకూడదు, ప్రసారం చేసే ముందు సీనియర్ల అభిప్రాయాలు తీసుకోవాలి. నేనైతే నా వీకెండ్ కామెంటు పంపించే ముందు అలానే తీసుకుంటాను. భిన్నాభిప్రాయాలు వచ్చినా కూడా ఎలా ఉన్నా దాన్ని సవరించుకునేందుకు మేము అద్భుతమైన ప్రమాణాలు పాటిస్తున్నాం అని నమ్మబలుగుతాడు. అంటే ఈయన ఉద్దేశం ఏంటంటే ఈ యొక్క వ్యాసము, ఈ ఒక్క పలుకుల వ్యాసానికి సీనియర్లు అందరూ కూడా ఓకే చెప్తేనే బయటకు వచ్చింది అని. సో ఈ వ్యాసాలలో వచ్చే ప్రతి అభిప్రాయానికి ఆ పత్రికలో పనిచేసే వాళ్ళందరి, లేదంటే ఆయన తీసుకునే సలహాదారులందరి తాలూకు మద్దతు, ప్రోత్సాహం ఉన్నట్టే. అదే ఆయన చెప్పింది. Ntv లో వాళ్ళట యాజమాన్యం ఇలా చేయమని చెప్పినా కూడా వారించి ఉండవలసింది అంట. వీళ్ళు వారిస్తారా? ఇదే విషయాన్ని మనం చెప్పాం. ఈ స్టోరీని, అరెస్టుని ఖండించాం. ఖండించడం అంటే ఒకవేళ జరిగిన పద్ధతి తప్పేమో దాన్ని ఖండించండి, అంతేగాని అరెస్ట్ చేయటాన్ని ఖండించవద్దు, అరెస్ట్ చేయటాన్ని స్వాగతించాలి అని. ఎందుకు అంటే ఇష్టం వచ్చినట్టు ఎవడి మీద పడితే వాడి మీద రాసేసి పత్రికా స్వేచ్ఛ అంటే కుదరదు. తమాషా ఏంటంటే ఇష్టం వచ్చినట్టు రాసే ఇతగాడు కూడా, వీళ్ళు కూడా మళ్ళీ ఇలాంటి శుద్ధులే చెప్పడం.
ఒక అనైతిక కథనాన్ని, అమాయకపు ఆడవారి మీద అటువంటి బురద జల్లినటువంటి ఈ కథనాలని ప్రోత్సహించకూడదు అంటాడు. కానీ ఇది చూడండి, అక్కడ కూడా ఒక అండర్లైన్ అండర్ కరెంట్ ఒక స్కీము పాస్ చేశాడు. అది ఏమిటయ్యా అంటే, ప్రజా జీవితాలకు నష్టం కలగనంత వరకు వ్యక్తిగత జీవితాల్లో మీడియా ప్రవేశించే హక్కు లేదు. నువ్వు చెప్పినా చెప్పని మేము అదే చెప్పాం, మీడియాకేం కొమ్ములు లేవు, ఎక్కడికి వెళ్ళటానికి లేదు అని. ఇదే వ్యక్తి ఎన్డి తివారీ అని ఒక మాజీ ముఖ్యమంత్రి, అప్పట్లో ఉమ్మడి రాష్ట్రానికి సంబంధించిన గవర్నర్ మీద రాసలీలలు అంటూ, రాసలీల అనే పదం వాడేస్తాడు ప్రతిదానికి, ఎందుకు మరి ఆ స్టోరీ ఎందుకు వేసాడు మరి? చాలామంది దమ్మున్న జర్నలిస్ట్ కాబట్టి అది వేసాడు అంటారు. కానీ అది కూడా చాలా పకడ్బందీగా వ్యూహం ప్రకారమే చేశారు. ఎన్డీ తివారీ ఇక్కడ ఉన్నంతకాలం మా ఆటలు సాగవు అని గమనించిన కొందరు కావాలనే ఆ స్టోరీ వేయించారంటారు. ఆయన అమ్మాయిలతో రాసలీలలు అలా ఇలా సరే, అది ఎందుకు మరి? ఆయన చేసినటువంటి పనితో ప్రజా జీవితానికి ఏమైనా నష్టం కలిగిందా? మన మద్దతు ఇట్లా ఎన్డీ తివారీకి అడుగుతున్నా. ఈ శుద్ధుడు ఒక లైన్ ఇచ్చాడే, ప్రజా జీవితానికి నష్టం కలగనంత వరకు వ్యక్తుల తాలూకు ప్రైవేటు జీవితాల్లో చొరబడాల్సిన అవసరం హక్కు మీడియాకి లేదు అని. దాని గురించి అడుగుతున్నా. ఎన్డీ తివారీ తాలూకు చిలక్కుట్టుడుతో ప్రజా జీవితాలకి నష్టం కలిగిందా? ఫైన్, ఇక అక్కడతో ఆ డైలాగ్ని వదిలేద్దాం. ఈ ఒక్క డైలాగ్ వరకే నేను మాట్లాడింది, మిగతా వాటికి దానికి మద్దత్తా దీనికి మద్దత్తా మాట్లాడకండి. తర్వాత నైనీ బ్లాక్ టెండర్లు అంటే బొగ్గు సంబంధించి కాంట్రాక్ట్ కనుక దొరికితే 25 ఏళ్ల పాటు హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు అనేది కాంట్రాక్ట్ సంస్థలు. మనం ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారిని, కేసీఆర్ గారిని కానీ, కేటీఆర్ గారిని వీళ్ళని ఖండించారు అరెస్టులు అన్న చోటు వీడియోలో చెప్పాం, కామెంట్ ఎవరో చేస్తే. ఇది భజనగాళ్ళకి కాదు, భజనగాళ్ళకి కాదు, మనకి ప్రాజెక్టులు కంటబెట్టే ప్రభుత్వాలకి భజన చేస్తాయి అని చెప్పి మన ఊహ అంచనా కరెక్ట్గా నిజమని తేలింది కదా. ఎవరెవరి సంస్థల పేర్లు ఉన్నాయనేది ఇతగాడే రాసుకొచ్చాడు. ఇతగాడిలోని ఉత్సాహం ఏంటంటే ఈ కథనం మాటన ఎవరెవరికి ఏ సంస్థలు ఉన్నాయి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కకి ఏమున్నాయి, ఈ Ntv చైర్మన్కి ఏమేమి సంస్థలు ఉన్నాయి, వీళ్ళు ఏం వ్యాపారాలు చేస్తున్నారు, ఆ వ్యాపారాల మాటను ఇంకొక అతన్ని ముందు పెట్టి, మేఘాన్ని ముందు పెట్టి ఈ ప్రాజెక్టు కొట్టేయాలని చూశారు అనేది చెప్పదలుచుకున్నాడు. అవన్నీ ఇక పైనంతా షుగర్ కోటింగ్ అనమాట. పైగా ఇంకొకటి ఏం చెప్తాడంటే, మీడియాలో ఉన్నంత మాత్రాన వ్యాపారాలు చేయకూడదని ఎక్కడా లేదు అని. ఎస్, లేదు, కానీ వ్యాపారాలు చేసేవాళ్లే మీడియాల్లోకి వస్తే ఏమైద్ది అనేది చెప్పాల. వ్యాపారాలు చేసేవాళ్లే రాజకీయాల్లోకి వస్తే ఎలా ఉంటుంది అనేది చెప్పాలి. రాకూడదు అనేది ఒక అప్రకటిత నియమంలాగా పెట్టుకుంటే సక్రమంగా ఉంటాయి. సంపాదించేవాడు రాజకీయాల్లోకి వచ్చాడంటే రాజకీయాలను కూడా ఒక వ్యాపారంలా చూస్తాడు తప్పితే ఇంకోలాగా చూడ్డు కదా. మీడియా వ్యాపారాలు చేసేవాళ్ళే మీడియాలోకి వస్తే మీడియా మీద కూడా పెట్టుబడులు పెట్టి ఆ లాభమే ఆశిస్తాడు కానీ, ఆ లెక్కన అందరూ ఆశిస్తారు కానీ ఇంకోటి కాదు కదా. ఈ సుద్దులు చెప్తే ముందు మనం ఏమాత్రం పాటిస్తున్నాం అనేది కూడా గమనించాలి. ఈ స్టోరీ అంతా చెప్పాడు, బాగానే ఉంది. వీళ్ళిద్దరూ ఫీల్డ్ విజిట్ చేసి ఉండాలి పలానా సంస్థ 9 బ్లాక్ టెండర్లో పాల్గొనాలంటే, అంటే ఫీల్డ్ బ్లాక్ ఆ బ్లాక్కి ఫీల్డ్ విజిట్ చేయాలి అంటే పలానా సంస్థ సర్టిఫికెట్లు జారీ చేయాలి. జారీ చేయాలంటే ఎవడికి పడితే వాళ్ళకి ఇయ్యరు. కాబట్టి నిబంధనలకి వీళ్ళకి అనువుగా ఉండేందుకు చేశారు అంటారు. ఇది మనం కూడా చాలా వీడియోలో చెప్పాం. కొంతమందికి ప్రమోషన్లు వస్తుంటాయి కొన్ని సంస్థల్లో, కొంతమందికి అసలు ఎప్పటికీ రావు. ఎలా జరుగుతుంది ఇది అని చెప్పేసి, ఎలా జరుగుతుంది అంటే ఆ నిబంధనలు మనవాడిలో ఉన్న టాలెంట్ కావచ్చు, చేతకానితనం కావచ్చు, ఆ చేతకానితనాన్నే టాలెంట్ లాగా ప్రూవ్ చేయడానికి కొన్ని పెడతారు. కొన్ని పెట్టేసేసి వాటి ద్వారా ఇప్పుడే మన మిత్రుడు ఒకరు ఫోన్ చేస్తున్నారు, ఏది ఊరు నుంచి వీడు వెళ్ళిపోతాడు అని తెలుసుకున్న మరుక్షణం ఫోన్లు వస్తాయి మనకి. అర్రే నేను కలుద్దాం అనుకున్నానన్నా, లేకపోతే అదే. ఇక్కడ ఎవరు ఎవరి కోసం పనులు మానుకోవాల్సిన అవసరం లేదు. సారీ నేను డివేట్ అయ్యా, అదనమాట విషయము. ఈ యొక్క ఏదైతే మనం చెప్తూ ఉన్నామో ఈ 9 బ్లాక్ టెండర్లే కాదు, ఎక్కడైనా సరే మనవాడి చేతగానతనాన్ని ఒక ప్లస్ పాయింట్ లాగా, ఒక నియమ నిబంధనలాగా పెట్టేసేసి, నియమ నిబంధనలాగా పెట్టి తద్వారా మిగిలిన వాళ్ళకి ఆ టెండర్ దక్కకుండా చేసే వ్యూహాలు. ఇది అందరూ చేసేది అని చెప్పను కానీ చాలా చోట్ల అర్హతలు అన్నీ నాకు ఉన్న ప్రమోషన్ రాలేదేందో అనుకునేవాళ్ళు ఇది తెలుసుకోవాలి. యండమూరి గారి నవల్లో ఒకసారి చదివా నేను అది. అట్లానే 97 ఆ టైంలో కూడా ఒక డిగ్రీలో పీజీడీసీఏ ఉన్న కోర్సు చేసిన వాళ్ళకి ప్రాధాన్యత అన్నారు, కంప్యూటర్ ఆపరేటర్ సంథింగ్. అలా ఉన్నప్పుడు అసలు ఆ కోర్సే లేదు ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ. అయినా నిబంధన పెట్టాడంటే మనకు తెలిసినోడు ఎవడో చేసి ఉండాలి, ఫైన్. ఇలాంటి నిబంధనలతో కావాల్సిన వాళ్ళకి కట్టబెట్టుకోవాలనుకున్నారు అన్నారు. కానీ ఇక్కడ విషయం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, సింగిల్ టెండరే వస్తే కోట్ల కోట్లకి విలువైన టెండర్లో పనుల్లో సింగిల్ టెండర్ని ఆమోదించరు కదా. పైన అది కూడా జరిగింది అనుకున్నాం. అలా దక్కకుండా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి సంబంధించినటువంటి ఇంకొక కన్స్ట్రక్షను లేదంటే ఇంకొక బ్లాక్ సంస్థ కూడా రంగంలో దిగింది. రంగంలో దిగితే ఇలా జరుగుతుంది కాబట్టి ఈ కథనం వేశారు అంటారు. ఈ కథనం వేస్తే ఆ టెండరు వాళ్ళకి ఎలా వస్తుంది, వీళ్ళకి ఎలా రాదు, నాకు అర్థం కాలేదు. అంటే ఇతగాడు రాయాల్సింది ఏంటంటే ఉక్రోషం ఆపుకోలేక ఇలాంటి కథనాలు వేసి బ్లాక్మెయిల్ చేద్దాం అనుకున్నారు అనేది స్పష్టంగా రాయాల్సింది. మనం కూడా చూస్తాంగా, మన ఛానల్లో కూడా వేస్తూ ఉంటాంగా కొన్ని కొన్ని స్టోరీలు. అవి చూసినప్పుడు అనిపిస్తుంది ఏంటి దీని ద్వారా దీని వెనక లక్ష్యం ఏంటి అని. ఇప్పుడు దాదాపుగా సగం మంది జనాభాకి ఛానల్స్లో కానీ మీడియాలో కానీ, మీడియా అంటే వార్తా ప్రసార మాధ్యమాల సంస్థల్లో లేని వాళ్ళకు కూడా తెలుసు అర్థమైపోయింది, ఒక స్టోరీ వేస్తున్నాడంటే దీని వెనక లక్ష్యం వేరేది ఉంటుంది అని. మరి ఈ వక్కపలుకుల రాయుడు తాలూకు వృత్తాంతంలో ఇప్పుడు మనకి అర్థం కావాల్సింది ఏందయ్యా అంటే, ఇక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఈయన భట్టి విక్రమార్క గారేమో నిస్సహాయుడిగా ఉండిపోవాల్సి వచ్చిందట ఐఏఎస్లకి సర్ది చెప్పలేక. తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారేమో ఆయన ప్రమేయం కూడా లేదు, సిట్టు వేయడంలో అధికారులే వేశారు, ఇది ఒక అసాధారణ పరిణామం అంటారు. సో ఇక్కడ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి సంబంధం లేదు, వీళ్ళే చేస్తున్నారు, మంత్రులు ఎవరు గింజుకోవద్దు అని చెప్పడం ఒకటి. తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తీసుకునే నిర్ణయం ఎలా ఉండాలి అనేది కూడా సూచనప్రాయంగా చెప్పడం జరిగింది ఈ 6.5 ఠావుల వ్యాసంలో. ఆ వ్యాసం మొత్తం చదివితే మేబీ ఇప్పుడు మన వీడియో 10 నిమిషాలు దాటింది, ఆ వీడియో 8 నిమిషాలు అట్లా రావచ్చు అనుకుంటున్నాం. బట్ ఏదేమైనా ఒక ట్యాగ్ ఉంటుంది కదా, నువ్వు ఎన్ని మాట్లాడినా జగన్మోహన్ రెడ్డి ప్రస్తావన లేకుండా ముగించవచ్చు, వద్దు వద్దు వద్దు, ఎక్కడో చోట పెట్టాలి అని. అందుకని కేసీఆర్ జగన్ ఎందుకో చెడుకు మద్దతు ఇస్తూ అంట. చెడుకు మద్దతు ఇస్తూ అనే ముందు మన దగ్గర ఉన్న మంచి ఏందో కూడా చెప్పాలిగా. వాళ్ళు జర్నలిస్టుల అరెస్టులను ఖండించామన్నారు జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి గారు మీకు ఇందులో సంబంధం లేదు, మీరు జర్నలిస్టుల అరెస్టు జరిగిన తీరుని ఖండిస్తే అది ఓకే కానీ అని మాలాంటి వాళ్ళు మనలాంటి వాళ్ళు చాలామంది చెప్పారు. బట్ ఇక్కడ సేలబుల్ ఐటమ్ జగన్మోహన్ రెడ్డి అనేది ఈ వ్యాసంలో అందరికీ తెలిసిందే. మరొకసారి ప్రూవ్ చేసి ఈ వ్యాసాన్ని మధ్యలో ఆయన పేరు పెట్టేసి ముగిచ్చేసి, అమ్మయ్యా మనం చేయాల్సింది చేసేసాం, శనగలు తిన్నాం, చేతులు కడుక్కున్నాం అన్నట్లు అనమాట. బై.